అందరికీ నమస్కారం. కాపులను తిట్టిన హీరోయిన్ తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయిపోదాం. ఫ్రెండ్స్, జేసీ ప్రభాకర్ రెడ్డితో మీ వివాదం ముగిసిందని అంతా అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఫిలిం ఛాంబర్ సైబరాబాద్ కమిషనర్ను తాజాగా ఫిర్యాదులు చేశారు. నా విషయంలో టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు, ఆ తర్వాత నాపై సోషల్ మీడియా వేదికగా బెదిరింపులు, అసభ్యకర పోస్టులపై సైబరాబాద్ కమిషనర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాను. ఫిర్యాదులో అన్ని విషయాలు స్పష్టంగా తెలియజేశాను. జేసీ మద్దతుదారులు నా తల్లిదండ్రులను బెదిరించిన విషయాన్ని కమిషనర్కు చెప్పాను. నా వరకు నేను ఏదైనా ఎదుర్కోగలుగుతాను, కానీ నా తల్లిదండ్రులను సైతం బెదిరించడం నాకు బాధ కలిగించింది. నా తల్లిదండ్రులు విపరీతంగా ఆందోళనకు లోనవుతున్నారు. ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. నా కోసం నేనే ధైర్యంగా పోరాడకపోతే ఇతరులను ఎలా ప్రశ్నించగలుగుతాను అనే ఆలోచన నన్ను మార్చింది. అందుకే ఫిలిం ఛాంబర్ ఇప్పుడు సైబరాబాద్ కమిషనర్కు జేసీబీపై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశాను. అదేవిధంగా జేసీ కార్యకర్తలు సైతం అవమానకరంగా పోస్టులు పెడుతున్నారు. ఇవన్నీ నాకు నచ్చలేదు. ఇప్పుడు సోషల్ మీడియా ఎంత వేగంగా విస్తరించి ఉంది. ప్రజలు చాలా స్మార్ట్ అయ్యారు. ఎవరు నేరుగా ఫోన్ చేసి బెదిరిస్తే దొరికిపోతామని కాల్స్ చేయకుండా సోషల్ మీడియా వేదికగా దారుణంగా నన్ను తిడుతున్నారు. నువ్వు ఎవరితో పెట్టుకున్నావో తెలుసా? చర్మం ఒలిచేస్తాం. నువ్వు బ్రతకడానికైనా మా ఊరు పొలిమేరలో అడుగుపెట్టు, నీ సంగతి చూస్తాం. పెద్దోళ్ళనే బెదిరేస్తాం. నువ్వెంత ఆఫ్టర్ ఆల్ నిన్ను మేము లెక్క చేయము అంటూ ఆయన అనుచరులు మాట్లాడుతున్నారు. ఇవన్నీ చూశాక ఫిర్యాదు చేయాల్సిందే వచ్చింది. నాకు రక్షణ కల్పించాలని సిపిని కోరాను. ఫిలిం ఛాంబర్ నుంచి కూడా నాకు మద్దతు వచ్చింది. నేను ఇచ్చిన ఫిర్యాదుకు వెంటనే స్పందించి నాపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు. మాధవీలత, అది నా వ్యక్తిగత పోస్ట్, దాన్ని బహిర్గతం చేయాలని నేను అనుకోవడం లేదు. కాపులపై నాకు కోపం రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. నేను కాపు అమ్మాయిని. ఇటీవల కాపు సంఘం నుంచి ఒకరు ఫోన్ చేసి నన్ను కాపు సంఘం సమావేశానికి ఆహ్వానించారు. అప్పుడు జేసీ విషయం ప్రస్తావిస్తే వాడు కుక్క, వాడిని వదిలే అన్నారు. నాకు మద్దతుగా నిలుస్తామని మాత్రం కాపు సంఘం నేతలు ఒక్కరు కూడా ముందుకు రాలేదు. వాళ్ళు సంఘం వార్షికోత్సవాలు చేసుకోవడానికి మాత్రమే నన్ను గుర్తు చేసుకునే వాళ్ళ తీరు నాకు నచ్చలేదు. అందుకే కాపులను విమర్శించాను. నేను విజయాలు సాధిస్తే వాళ్ళను కావాలి, అదే నేను కష్టాల్లో ఉంటే ఒక్కరు కూడా ముందుకు రాలేదు. జేసీ విషయంలోనూ అదే జరగడం జీర్ణించుకోలేకపోయాను. కులం పేరు పెట్టుకుంటే సరిపోదు, నిలబడాలి. మాధవీలత ఏమన్నారంటే, నా విషయంలో మాత్రమే కాదు, పార్టీ ఎవరి విషయంలోనూ అంతగా పట్టించుకోదు. మీరు పోరాటం చేయండి, మీకు మద్దతుగా వెనక నుంచి మేము చేయాల్సి చేస్తామంటారు. ఇది బీజేపీ సర్వసాధారణం. నేను ఈ ఘటన తర్వాత ఏమాత్రం వెనక్కు తగ్గిపోను. రాబోయే రోజుల్లో అనేక సామాజిక అంశాలపై నా శైలిలో నేను మాట్లాడి తీరుతాను. జేసీ విషయంలోనూ న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాను అని మాధవీలత అయితే విమర్శించడం జరిగింది కాపుల్ని. ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే స్పందిస్తారో చూడాలి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.